హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేను శ్రీశైలం మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనానికి వెళ్తున్నాం. దర్శనం ఎలా చేసుకున్నాము, ప్లస్ దిండి రోడ్ మొన్న వచ్చిన మోంటా తుఫానుకి విరిగిపోయిందనమాట రోడ్డు అనేది. నేను ఏ రూట్ నుంచి వెళ్ళానో, ఎలా దర్శనం చేసుకున్నానో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయి. స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియో చూడండి. ఇప్పుడు మేము దిండి రోడ్డు విరిగిపోయింది కాబట్టి చింతపల్లి రోడ్డు మీద మీదుగా వెళ్తున్నామండి. ఇది సింగిల్ రోడ్డు అండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్లో వచ్చేసి. మేము వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారి ఊరు మీదుగా వెళ్ళామండి. ఈ ఊరు పేరు వచ్చేసి కొండారెడ్డిపల్లి అనమాట. ఈ ఊర్లో ఎక్కడ చూసినా కూడా రేవంత్ రెడ్డి గారి బొమ్మలే ఉన్నాయండి. చింతపల్లి రోడ్డులో వెళ్తుంటే చింతపల్లి బ్రిడ్జ్ వస్తుందండి. ఇది దిగగానే ఘాట్ రోడ్ వస్తుంది, సేమ్ ఇంకా సేమ్ రూట్ అండి. ఇప్పుడు వచ్చేసి మేము ఘాట్ రోడ్ ఎక్కామండి. ఇక్కడ కొన్ని వేల కోతులు అయితే ఉన్నాయండి. ఈ కోతులకి మనం ఆహారం వేయకూడదంటండి, వేస్తే గనక పదివేల ఫైన్ అంటండి. ఇక్కడ బోర్డ్స్ అయితే అన్ని చోట్ల పెట్టుంచారు. చిన్న చిన్న కోతులు పిల్లలండి, రోడ్డు పైన ఉంటున్నాయి. వాహనాలు చాలా జాగ్రత్తగా నడిపించండి, వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ కనుక మన కారులో తెచ్చుకుంటే అవి చెక్ చేసి మరి బయట విసిరేస్తున్నారండి వాళ్ళు. మేము వచ్చేసి ఫారెస్ట్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. కోతులు పిల్లల్ని అవి చూసి చాలా థ్రిల్ అనిపించింది అనమాట. ఇప్పుడైతే శ్రీశైలంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఇది వచ్చేసి బసవేశ్వర అన్నా సత్రం అండి. ఇందులో మేము రూమ్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి మేము సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్ళాము. సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి మేము ప్రతి ఇయర్ కూడా టవల్ అయితే ఇప్పిస్తానండి బాబు చేతి మీదుగా. ఇవ్వగానే మనకి వినాయకుడి మీద వేస్తారన్నమాట. చూడటానికి చాలా చక్కగా ఉంటుందండి. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాము బయట. ఆ స్వామివారి దగ్గర కుంకుమ ప్యాకెట్ ఉంది కదండి, కొంచెం ఆయన అందులో వేసుకొని, ఇది అమ్మవారి కుంకుమ, రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు పెట్టుకో నువ్వు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అని చెప్పి బాబు చేతికి అయితే ఇస్తున్నారు ఆయన. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మ కూడా కొబ్బరికాయ కొట్టుకుంటుందండి. అంటే అమ్మ వాళ్ళ గోత్రం వేరు, మా గోత్రం వేరు, ఎవరి కొబ్బరికాయ వాళ్ళే కొట్టుకుంటున్నాం అనమాట. కొట్టినప్పుడు మా కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చిందంటండి. మా వారు చూసి హ్యాపీ ఫీల్ అయ్యారు. అది మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం అయితే అయ్యిందండి. నా జన్మ ధన్యమైంది. ఎప్పుడు కూడా నాకు ఆ దర్శనం అయితే అవ్వలేదు. ఫస్ట్ టైం అంత చక్కగా దర్శనం చేసుకున్నాను. స్వామివారికి పంచ టవలు సమర్పించుకున్నాను. అమ్మవారికి కూడా, భ్రమరాంబిక గారికి కూడా శారీ అయితే ఇచ్చానండి. ఇప్పుడు మాడవీధిలో ఉన్నాం మేము. ఇక్కడ కార్తీక మహోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. ఈ అమ్మాయి భరతనాట్యం చూడండి ఎంత చక్కగా చేస్తుందో.
ఇది వచ్చేసి శివాజీ గోపురం అండి. దర్శనం అయ్యాక బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గోపురం ముందు మనకి ఇలా స్వామి పూజారులు గారు ఉండి మనకి ఇలా ఒత్తులతో మనం వెలిగించుకున్నప్పుడు పూజ చేస్తారండి. నేను ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పంతులు గారిని పెట్టి నేను పూజ అయితే చేయించుకుంటాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే కంపల్సరీగా వెలిగిస్తానండి. నేనైతే ఇక్కడ ముగ్గేయమంటున్నారు పంతులు గారు, ముగ్గు వేస్తున్నాను. అమ్మ కూడా చేసుకుంటుందండి, అమ్మ కూడా సపరేట్గా వెలిగించుకుంటుంది. ఈ పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరూ కూడా తెలియని వాళ్ళు ఇంకెక్కడెక్కడ వెలిగించుకుంటారు, ఈ గోపురం ముందు వెలిగించుకుంటే మాత్రం చాలా మంచిదండి. మా పూజ అయితే అయిపోయింది, చాలా బాగా చేశారనమాట పంతులు గారు. కార్తీక ఏకాదశి రోజండి మేము మూడు వందల అరవై ఐదు వెలిగించామన్నమాట. పంతులు గారు వచ్చేసి శివపురాణంలో అంటే కార్తీక ఏకాదశి రోజు కనుక మనం దీపారాధన చేస్తే మనం ఏ ఏ దానం చేస్తే ఆ పుణ్యం అయితే మనకు వస్తుందని సలహా ఇచ్చారండి. మేము నెక్స్ట్ డే వచ్చేసండి మల్లమ్మ కన్నీరు గుడికి వెళ్ళామండి. ఈ గుడి వచ్చేసి శివాలయానికి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ శివాలయం ఉంటుంది. ఈ ఉయ్యాల్లో మల్లమ్మ కన్నీరు అమ్మవారైతే ఉంటారు చూడండి, ఉయ్యాల్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఒక స్పెషల్ అయితే ఉందండి. చూడండి ఎన్ని ముడుపులు కట్టారో. ఇక్కడ నాగదేవతలను కూడా చాలా ఉన్నాయండి. చూడటానికి ఇక్కడ అడవిలో ఉంది కదా, ఒక రకంగా అనిపించింది మాకు. చూడండి ఎన్ని ముడుపులు అయితే ఉన్నాయో కదండి. శివాలయం కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కొండల్లో నుంచి వాటర్ అయితే బయటికి బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఒక రోల్ అయితే ఉందండి. ఈ రోట్లో కనుక మనం రోకలు నిలబెడితే అనుకునే అవుతాయి అనమాట. నాకైతే చక్కగా నుంచుందండి. మా అమ్మగారు పెట్టారు, మా అమ్మకు కూడా చక్కగా నుంచుందనమాట ఈ రోకలు వచ్చేసి. మేము తర్వాత వచ్చేసి శ్రీశైలం శిఖరంకి వచ్చామండి. కింద అయితే శివయ్య టెంపుల్ ఉంది. ఈ శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత పైకి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలండి. చాలా హైట్లో ఉంది. ఎక్కిన తర్వాత ఎటు చూసిన గోపురాలు అయితే కనపడుతున్నాయండి. ఈ రహస్యం అయితే నాకైతే తెలియదు, కానీ మన నందీశ్వరుల నుంచి చూసినా కూడా గోపురాలు కనపడుతున్నాయి, ఎటు నుంచి చూసినా కూడా గోపురాలు అయితే మనకి కనపడుతున్నాయండి. మేము వచ్చేటప్పుడు శ్రీశైలం డ్యామ్ ఒకటి ఓపెన్ చేశాడండి. అది చూడటానికి ఇక్కడికి వచ్చాం. అసలు వ్యూ మాత్రం సూపర్గా అనిపించిందండి. ఇవన్నీ గనక ఓపెన్ చేస్తే ఇంకెంత బాగుంటుందో కదండి. ఇక్కడ వచ్చేసి ఒకటి కనపడుతుంది చూడండి, ఇది తింటారంట కదండి. నేను చాలా యూట్యూబ్లో అయితే చూశాను. ఇది వచ్చేసి ఏదో కర్ర అడవిలో వస్తుంది ఏదో, నాకు దీని పేరైతే ఐడియా లేదండి. నేను యూట్యూబ్లో చూశాను కాబట్టి కారు ఆపేసి మరీ ఇది తీసుకుంటున్నాను. ఇతనైతే చెప్పడం నాకు షుగరు గ్యాస్ ఏమి ఉండవు, థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది, ఇది బాడీలో హీట్ తగ్గిస్తుందమ్మా అని చెప్పారు. ఒక్క పీస్ ఇది రౌండ్గా తిరుగుతూ తీశారండి. ఇదిగోండి ఒక పీస్ కథ ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా ఇచ్చారు నాకు. దానికి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. పంచదార చల్లి ఇచ్చారండి, బెల్లం కూడా చల్లుకుంటారంట. చూడండి నాకైతే అస్సలు నచ్చలేదండి ఇది, ఇది ఒగరగా అనిపించింది అనమాట. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా ఈ వీడియో ఇంతనండి. ఇంటికైతే వచ్చేసామండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.